హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారనేది ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. సో లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట, Jada Billa. సో నేను రీసెంట్గా షార్ట్స్లో Jada Billa చూపించాను కదా పెరల్ చైన్ తోటి. సో దాని మేకింగ్ వీడియో చాలా మంది అడిగారండి. సో ఇవాళ అయితే నేను దాని మేకింగ్ వీడియో చూపిస్తున్నాను అనమాట. దానికి ఫస్ట్ నేను అసలు ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఏ ఐటమ్స్ తీసుకున్నానో కూడా చూపిస్తాను రండి. సో ఫస్ట్ వచ్చేసి నేను ఇలాగా Jada Billa బేస్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి టూ ఇంచ్ అనమాట. ఇది వచ్చేసి వ్యాక్ షీట్. ఇలాగా దీని సైజుకి తగ్గట్టు నేనైతే రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా I pins అయితే తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి you pin అనమాట. మనకి you pin ఇలాగా పైన రింగ్ లాగా వచ్చి డిజైన్ కూడా వస్తాయి కదా. సో ఇలాంటి దాంట్లోనే మనం వేరే డిజైన్స్ కూడా చేసుకోవచ్చు. అది నేను ఒక షార్ట్ వీడియోలో కన్ఫర్మ్ చేస్తానండి. బట్ దీన్ని అయితే ఎండిఎఫ్ బేస్కి యూజ్ చేయాలంటే మనం ఇది రిమూవ్ చేసుకోవాలన్నమాట. జస్ట్ మనం ఇట్లా దీన్ని ఇట్లా టూ టైమ్స్ అట్లా అంటే ఇలా ఊడొచ్చేసిద్దండి దీని నుంచి. సో ఇట్లా ఊడొచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఎండిఎఫ్ బేస్కి దీన్ని స్టిక్ చేసుకోవాలన్నమాట. అది ఎలాగో చూపిస్తాను. ఇలాగా నోస్ బ్లేయర్ ఉంటుంది కదా మనకు, మనం నోస్ బ్లేయర్ని తీసుకొని ఇలాగా కొంచెం ఉంచుకోవాలండి ఇలా యూపిన్ని. సో చూసారు కదా, ఇట్లాగా ఇట్లా ఉంచుకున్న తర్వాత మనం దీన్ని ఇలాగ ఎండిఎఫ్ బేస్కి అయితే స్టిక్ చేసేసుకోవాలన్నమాట. నేను బీ సెవెన్ థౌసండ్ గ్లూని యూజ్ చేసి ఎండిఎఫ్ బేస్కి అయితే యూపిన్ని స్టిక్ చేసేస్తానండి. కరెక్ట్గా సెంటర్ చూసుకొని మనం దీన్ని అయితే స్టిక్ చేసుకోవాలండి. ఇలాగ B seven thousand gum apply చేసుకున్న తర్వాత ఈ యూ పిన్ని ఇట్లా స్టిక్ చేసుకోవడమేనండి. కొంతసేపు డ్రై అవ్వనివ్వాలన్నమాట. మనకు మనం యాలిగేటర్ క్లిప్ కానీ అలా పెట్టి పక్కన పెట్టేస్తే ఒక ఫైవ్ మినిట్స్లో అనేది డ్రై అయిపోతుంది. ఇలాగ యాలిగేటర్ క్లిప్ని తీసుకొని ఇలాగ you pin అయితే సెట్ చేసేసుకోండి. ఇట్లాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే కనుక మనకి డ్రై అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్స్ మనం పెరల్ చైన్ వేస్తాం కదండి, దానికోసం ఐ పిన్స్ని అయితే స్టిక్ చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను. ఐ పిన్స్ని అయితే ఇలాగా స్మాల్గా కట్ చేసుకోవాలండి, ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఇట్లా అనమాట. సో చూసారు కదా, ఇట్లాగా ఈ ఫోర్ తీసుకున్నా కదా, ఈ ఫోర్ ఇట్ని కూడా మనం ఇట్లాగే కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్ అండి. మనం గమ్ పెట్టేసి ఇలా సైడ్ సైడ్కి ఇలా ఐ పిన్స్ని కట్ చేసాం కదా, వాటిని కూడా స్టిక్ చేసేసుకోవాలన్నమాట.
ఇలా బీ సెవెన్ థౌజండ్ గమ్ని అయితే అప్లై చేసేసుకొని చూడండి, ఇట్లా అయితే ఐ పిన్స్ని స్టిక్ ఇక్కడ స్టిక్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే బీ సెవెన్ థౌజండ్ గ్లూని అప్లై చేసామో అక్కడ ఇలా అయితే స్టిక్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదండి, ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత వీటిని కూడా కొంచెం కంప్లీట్గా డ్రై అవ్వనివ్వాలి. డ్రై అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. సో నెక్స్ట్ ఇలా ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఇలా అలిగేటర్ క్లిప్స్ని అయితే మనం తీసేసుకోవాలండి. తీసేసిన తర్వాత మనం ఇక్కడ మొత్తం కూడా ఈ వ్యాక్ షీట్ని మనం ఆల్రెడీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వ్యాక్ షీట్ని స్టిక్ చేసేయాలన్నమాట. దానికోసం మనం ఇలాగ బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే ఎండిఎఫ్ బేస్ మొత్తం రాసుకోవాలి. మరీ ఎక్కువ రాసుకోవద్దండి, లైట్గా అప్లై చేసుకోండి. ఇలా నేను వీడియోలో ఎలా అయితే లైట్గా చూపిస్తున్నానో అట్లా లైట్గా బీ సెవెన్ థౌజండ్ గ్లూని అయితే మీరు ఎండిఎఫ్ బేస్ మొత్తం కూడా అప్లై చేసుకోండి. మరి మీరు ఎక్కువ అప్లై చేసుకున్నారంటే గమ్ము బయటకు వచ్చేసే ఛాన్స్ ఉంటుంది మనం వ్యాక్ షీట్ పెట్టి ప్రెస్ చేశాక. సో ఇలా లైట్గా అయితే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఈ మనం కట్ చేసి పెట్టిన వ్యాక్ షీట్ ఉంది కదా ఆల్రెడీ, సో దాన్ని ఇట్లాగా దీని మీద పెట్టేసేసి మొత్తం కూడా ప్రెస్ చేసేసుకోవడమేనమాట. సో చూసారు కదా, ఇట్లా మొత్తం కూడా ప్రెస్ చేసేసుకోవాలండి. అప్పుడు మనకి ఏంటి అంటే ఇలా స్టిక్ చేసిన U pin and I pins కనపడకుండా ఉంటాయన్నమాట, నీట్గా ఉంటుంది చూడడానికి. సో చూసారు కదా, ఇది కూడా డ్రై అవ్వనివ్వాలండి. పూర్తిగా డ్రై అయిన తర్వాత మనం ఈ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. నేను పూర్తిగా డ్రై అయిన తర్వాత మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి జడబిల్లని డిజైన్ చేయబోతున్నామండి. సో ఆ Jada Billa డిజైన్ కోసం నేను తీసుకున్న మెటీరియల్ వచ్చేసి హాఫ్ మూన్ గోల్డ్ తీసుకున్నాను అనమాట, స్మాల్ సైజు. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్ తిలకం షేప్ తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి గ్లాస్ జర్కన్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ షుగర్ బీట్స్ అండి. మనం కింద పెరల్ చైన్ హ్యాంగ్ చేయడం కోసం పెరల్ చైన్ అయితే తీసుకున్నాను. Pen and B seven thousand glue, ఇవి వీటి వరకు తీసుకోవాలన్నమాట Jada Billa బేస్ని డిజైన్ చేయడానికి. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్ అయితే పెరల్ చైన్ని స్టిక్ చేయబోతున్నానండి. సో దాన్ని ఎలా స్టిక్ చేస్తానో చూసేయండి. మనమైతే ఫస్ట్ I pins పెట్టుకున్నాం కదా, ఐ పిన్స్ని లైట్గా ఇలా మనం ఓపెన్ అయితే చేసుకోవాలన్నమాట, టూ సైడ్స్ కూడా. ఇలా టూ సైడ్స్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి ఇలాగా ఒక ఐ పిన్లోకి, కింద సైడ్ I పిన్లోకి ఇలాగ పెరల్ చైన్ అయితే ఎక్కించేసుకోవాలన్నమాట. ఎక్కించేసుకొని దీన్ని లాక్ చేసేసుకోవాలండి. ఈ ఐ పిన్ని ఇలా లాక్ చేసేసుకుంటే మనకి పెరల్ చైన్ అనేది ఎటు పోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీని లెంత్ అండి. సో చూస్తున్నారు కదా, నేనైతే అప్రాక్స్గా తీసుకుంటున్నాను లెంత్ అనేది. ఈ లెంత్ అనేది మీ ఇష్టం అండి. కొంత కొంతమందికి ఏంటంటే కొంచెం లెంత్ ఎక్కువ ఉండాలి అనుకుంటారు, వాళ్ళు ఏంటంటే కొంచెం లెంత్ ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఎండిఎఫ్ బేస్ నుంచి ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు, సో చూస్తున్నారు కదా, ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు తీసుకున్నానండి.
ఇది కొంచెం హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు. ఇదంతా కూడా మీ ఇష్టాన్ని బట్టి మీరు తీసుకోవచ్చండి. సో దీన్ని కూడా క్లోజ్ చేసేయాలన్నమాట. ఇటువైపు దాన్ని కూడా క్లోజ్ చేసేసి ఎక్స్ట్రా పెరల్ చైన్ ఏదైతే ఉందో దీన్ని కట్ చేసేసుకోవాలండి. సో నేను చూపిస్తున్నా కదా, చూడండి ఒకసారి. ఇలాగా ఎక్స్ట్రా ఉన్న పెరల్ చైన్ని కట్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా కట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ లేయర్ కూడా మనమైతే స్టిక్ చేసుకోవాలండి. అది కూడా నేను చూపిస్తాను. ఇలాగా సెకండ్ కూడా సేమ్ అండి. ఇలాగా లింక్ అనేది ఓపెన్ చేసుకొని పెరల్ చైన్ ఏదైతే ఉందో దాన్ని ఇలాగా పెట్టేసుకోవాలండి ఐపిన్లోకి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఐపిన్ని ఇలా క్లోజ్ చేసేసేయాలన్నమాట. క్లోజ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ లెంత్ ఇది కూడా చూసుకోండి ఒకసారి. ఇటు సైడ్ ఐపిన్ని కూడా ఓపెన్ చేసుకోండి. సో ఇది కూడా మీరు లెంత్ అనేది ఇట్లా చూసుకోవచ్చు. సో చూసారు కదా, నేను ఒక హాఫ్ ఇంచ్ ఉండే గ్యాప్ తోటి దీన్ని అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ కూడా మీ ఇష్టం అండి, లెంత్ని బట్టి మీ ఇష్టం, ఎంత ఎంతైనా పెట్టుకోవచ్చు ఈ పెరల్ చైన్ అనేది. అండ్ ఎన్ని లేయర్స్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే టూ లేయర్స్ అనేది పెడుతున్నాను. ఇలా క్లోజ్ చేసుకోవడమేనండి. క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న పెరల్ చైన్ని కట్ చేసేసుకోవాలన్నమాట. అండ్ ఈ పెరల్ చైన్ వచ్చేసి మనం jewellery మేకింగ్లో ఏదైతే వాడామో అదే వాడామండి. ఎందుకంటే క్వాలిటీ వైజ్ బాగుండాలి కదా, అందుకనేసి. నార్మల్గా కొంచెం తక్కువ ప్రైస్ పెరల్ చైన్స్ కూడా ఉంటాయి, బట్ నేను jewellery లో వాడేదే వాడాను అనమాట. సో చూసారు కదా, ఇట్లాగా మనం మనం మొత్తం పెరల్ చైన్ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ డిజైన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా మిడిల్లో ఈ బీ సెవెన్ థౌజండ్ గ్లూని అయితే అప్లై చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఎండిఎఫ్ బేస్ మీద అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఈ మూన్స్ ఉన్నాయి కదండి, మూన్స్ని అయితే స్టిక్ చేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి త్రీ డీ ఫ్లవర్ అయితే చేస్తున్నానండి. ఇలాగా ఒక ఫోర్ సైడ్స్ ఇలా మూన్స్ని స్టిక్ చేసుకోవాలి.
సో చూసారు కదండి, ఇట్లాగా ఇట్లా కరెక్ట్గా రౌండ్ షేప్ వచ్చేటట్టు మూన్స్ని అయితే మనం స్టిక్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మూన్స్కి మిడిల్లో కూడా ఇలాగ గమ్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ గోల్డ్ మూన్స్నే ఇక్కడ స్టిక్ చేస్తున్నానండి. పైన కూడా మనకి ఫ్లవర్ లా రింగ్ లాగా వచ్చేటట్టు స్టిక్ చేసుకోవాలండి. ఆల్రెడీ ఈ డిజైన్ నేను టూ కట్ మీద చాలాసార్లు చూపించాను. సో మనం ఈ దీని మీద ఏంటి అంటే ఈ బేస్ మీద మీరు టూ కట్ మీద వేసే డిజైన్స్ ఏవైనా కానీ ఈ బేస్ మీద వేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదండి, ఇట్లాగా ఇట్లా పెట్టుకున్న తర్వాత మూన్స్ని నెక్స్ట్ వచ్చేసి మిడిల్లో జర్కన్ పెట్టుకోవాలండి. దానికోసం కూడా మనం బీ సెవెన్ థౌజండ్ గమ్ని అయితే అప్లై చేసుకొని ఇలాగ జర్కన్ని స్టిక్ చేసుకోవడమేనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ లావెండర్ కలర్ మూన్స్ ఉన్నాయి కదా, దీన్ని వచ్చేసి ఇలాగ మనం ఫ్లవర్ పైన ఇలా స్టిక్ చేసేయాలండి. మనం ముందే స్టిక్ చేసుకుంటే బెటర్, గ్యాప్ వచ్చిన తర్వాత కాకుండా ముందే ఇలా స్టిక్ చేసుకుంటే బెటర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ గ్లూ అనేది అప్లై చేయాలి. సేమ్ ఇంకా యాజ్ it is అండి. నేను ఒకసారి ఈ ఫ్లవర్ కూడా మీకు వేసి చూపిస్తాను ఒకసారి, మీకు అర్థమవుతుంది. సో చూసారు కదండి, ఇట్లాగా సేమ్ మనం ఫస్ట్ ఫ్లవర్ ఎలా అయితే వేసామో అలాగే అనమాట. ఇక్కడ గ్యాప్ వచ్చింది చూసారా, ఈ గ్యాప్లో మనం వెంటనే ఇలా షుగర్ బీడ్ అయితే పెట్టేసుకోండి. ఎందుకు అంటే మళ్ళీ ఈ గమ్ డ్రై అయిపోతే మళ్ళీ గమ్ పెట్టాల్సి వచ్చింది అనమాట. సో అట్లా కాకుండా మనం చేసేటప్పుడే ఆ షుగర్ బీడ్ని కూడా స్టిక్ చేసేసుకోవడం వల్ల మీకు గమ్ అనేది మళ్ళీ పెట్టాల్సిన అవసరం ఉండదు. సో చూసారు కదా, ఇట్లాగే మొత్తం కూడా మనం ఈ ఎండిఎఫ్ బేస్ మొత్తం ఇలా ఫ్లవర్స్ వేసుకుంటూ వెళ్ళడమేనండి. నేను మొత్తం ఎండిఎఫ్ బేస్ కంప్లీట్ చేసి చూపిస్తాను మీకు లుక్ ఎలా ఉంది అనేసి. సో చూసారు కదండి, మనకి డిజైన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత జడబిల్ల అయితే ఇట్లా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది మనం వచ్చేసి గోల్డ్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో చేసాం కదా, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ దీనికి మనం అక్కడక్కడ పెట్టుకోవడానికి ఒక ఫోర్ ఫ్లవర్స్, అంటే జడ జడలో అక్కడక్కడ పెట్టుకోవడానికి ఫోర్ ఫ్లవర్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా ఓహెచ్పి షీట్ మీద సేమ్ డిజైన్, మనకి ఈ జడబిల్లలో ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే డిజైన్ని ఈ ఓహెచ్పి షీట్ మీద వేసుకోవాలన్నమాట. సో వేసుకున్న తర్వాత సేమ్ మనం దీన్ని ఇలా కట్ చేసేసుకొని you pin అయితే దీనికి పెట్టేసి ఇలా వ్యాక్ షీట్ తోటి కవర్ చేసుకుంటే మనకి ఇలాగా జడలో అక్కడక్కడ పెట్టుకోవడానికి చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా రెడీ అయిపోతాయి అనమాట. సో ఇవి కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా త్రీ ప్రిపేర్ చేశానండి. సో Jada Billa విత్ ఫ్లవర్స్ అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది అనేసి.
సో చూసారు కదండి ఈ జడబిల్లని ఎంత ఈజీగా బ్యూటిఫుల్గా మేక్ చేసుకోవచ్చు అనేది. అండ్ ఈ జడబిల్ల మేకింగ్ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching. Bye.